Everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు అండి అండ్ తీజ్ ఫెస్టివల్ నిమజ్జనం ప్రోగ్రామ్ అయితే ఉంది. చలో అక్కడికి వెళ్దాం. అండ్ చాలా చాలా జోస్ ఉండబోతుంది. అండ్ వీడియో అయితే మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చలో, అండ్ my daughter, hi. చలో, మా పాపది ఆల్రెడీ మేము గృహప్రవేశంకి, అంటే ఆల్రెడీ నేను గృహప్రవేశానికి స్టిచ్చింగ్ చేసిన డ్రెస్ వేసుకుంది. నేనైతే
హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఇది వచ్చేసి తీజ్కి వెళ్తున్నప్పుడు తీసుకున్న వీడియో. యాక్చువల్లీ ఇప్పుడు మాట్లాడుతున్నాను కానీ చాలా అంటే చాలా అలసిపోయాము. అండ్ మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఇంతగా అలసిపోవడానికి కారణం ఏంటిది అనేది. అండ్ నిజంగా చెప్తూ ఈసారి అయితే తీజ్ 3 వరకే ఊరేగింపు స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాము. కానీ చెప్పడం 2 చెప్పాము. 2 కంటే కనీసం 3 వరకు వస్తారు. అండ్ కొంతమందికి అంటే 3కి ఊరేగింపు స్టార్ట్ అవుతుందని చెప్పాము. కనీసం 4 వరకైనా వస్తారు దూరం ఉన్న వాళ్ళకని చెప్పేసి చెప్పాము. 2-3 టైమింగ్ అంటే 2 టైమింగ్ చెప్పాము. 2 నుంచి కనీసం లాస్ట్కి 3కి వచ్చేటట్టు ట్రై చేయండి అని చెప్పేసి. కానీ నిజంగా చెప్తున్నాను, అస్సలు ఎవ్వరు రాలేదండి 3కి. అంటే కొంచెం ప్రోగ్రామ్ కూడా లేట్ అయింది. అండ్ ఇప్పుడు ఈ తీజ్ ఉత్సవం అంటే నిమజ్జనం ప్రోగ్రామ్ కంటే ఇంకో ప్రోగ్రామ్ ముందు ఉంటుంది కదా, ఆ వీడియో నెక్స్ట్ పెడతాను. మీరైతే ఈ వీడియో అయితే అసలు స్కిప్ చేయకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మేము రెడీ అయ్యి వెళ్ళేసరికి అండ్ 4:35 అయిందండి. మేము యాక్చువల్లీ మా పాప ఇక్కడ పొద్దున వాటర్ పోయడానికని వచ్చింది. పొద్దున అయిపోయింది, నేను ఆల్రెడీ పొద్దున మీకు వీడియో కూడా పెట్టాను. మళ్ళీ మధ్యాహ్నం అంటే సాయంత్రం తీసి ఊరేగింపు ఉంటుంది కాబట్టి మధ్యాహ్నమే వాటర్ పోసేద్దామని చెప్పేసి వెళ్ళారు అందరు ఫ్రెండ్స్తో కలిసి. అయితే వాళ్ళకి అక్కడే 3 అయిపోయిందండి టైం పిల్లలకు. మేమైతే ఆల్రెడీ ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ చేసుకొని రెడీ ఉన్నాను. నేను మా పాప కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అన్నట్టు, తను వస్తే ఇక రెడీ చేయొచ్చు కదా అని చెప్పేసి. అండ్ పిల్లలకి ఎన్ని ఉంటాయండి, ఇంకా ఆడపిల్లలు అంటే ఎన్ని సదురులు ఉంటాయో చెప్పండి, మీకు అందరికీ తెలిసిన విషయమే. అంటే ఒక బ్యాంగిల్ ఇక్కడికి వెళ్ళి అండ్ జ్యువెలరీ అవన్నీ సెట్ చేసి పెట్టాలన్నట్టు. ఇంకా మా పాపకైతే ఇవన్నీ నేనే చూస్తాను, అవన్నీ నేనే సెట్ చేసి పెడతాను. ఇవన్నీ సెట్ చేసి పెట్టి వాళ్ళు వచ్చి 3కి అయిపోయింది. అక్కడ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి 3 అయింది కాబట్టి ఇక మేము రెడీ అయి ఉన్నా కాబట్టి మా పాపనైతే టకటక అన్నీ రెడీ చేసి పెట్టేశాను అన్నట్టు. అండ్ ఇక్కడ వచ్చేసి తీజ్ దగ్గరికి వచ్చేసినాము. ఇలా కొంతమంది విఐపీస్ని కూడా పిలిచామండి, ఊరేగింపు రోజు అందరూ వస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇలా పిలవడం జరిగింది అన్నట్టు. వాళ్ళతో కూడా ఈ విధంగా టెంకాయ కొట్టించి అండ్ వాళ్ళని కూడా ఇలా చిన్నగా మా వంతు అండ్ ఇలా సన్మానం అయితే చేసుకున్నాం అన్నట్టు. అండ్ మా తాతయ్య పూజారి గారు చేశారు ఈ విధంగా సన్మానం. అండ్ ఇక్కడ అందరినీ నేను కూడా ఈ విధంగా చిన్నగా వీడియో తీసుకున్నాను. నేను ఈ తీజ్ సంబరాల్లో అండి ప్రతి ఒక్కరిని క్యాప్చర్ చేద్దాము అండ్ ప్రతి ఒక్కరు ఉండేటట్టు చూద్దాం మన వీడియోలో అని చెప్పేసి అనుకున్నాను. అండ్ చాలామంది మనకు అంటే చెప్తూ ఉంటారు అన్నట్టు, అయ్యో నేను కనిపించలేదు అలా అని చెప్పేసి. అందుకని చెప్పేసి మా వారికి కూడా చెప్పి పెట్టాను, ఒకవేళ మీరు వీడియో తీస్తే కూడా అందరినీ క్యాప్చర్ చేసేటట్టు చూడండి, నేను తీస్తే మాత్రం తప్పకుండా అందరినీ క్యాప్చర్ చేస్తాను అని చెప్పేసి. అండ్ వచ్చిన విఐపి ఇట్లా పిల్లలతో కూడా చిన్నగా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నారన్నట్టు. అండ్ చూసారు కదా అమ్మాయిలు ఎంత కళగా ఉన్నారో నిజంగా. అండ్ రోజు డ్రెస్సులలో చూస్తూ ఉంటాము ఎప్పుడో కానీ ఇలా అండ్ ట్రెడిషనల్ పండగలప్పుడు అండ్ మన ఫంక్షన్లో ఇలా పిల్లలను మంచిగా చూస్తాం అన్నట్టు భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. ఆ ప్రోగ్రామ్ అటు నడుస్తూనే ఉంది. ఇటు సైడ్ ఆల్రెడీ భోగ్ బండార్ కార్యక్రమం అయిపోయింది. ఇలా ప్రసాదం అందరికీ పంచి పెడుతున్నారు అన్నట్టు ఇక్కడ. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనం అంటే యాక్చువల్లీ ఇక్కడ సాంగ్ బ్యాక్ సైడ్లో సాంగ్ వస్తుంది, అందుకని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అన్నట్టు. అండ్ ఇక్కడైతే మళ్ళీ సేమ్ నిన్నటి వీడియోలో చూపించాను కదా రెడీ జప్కావో.
బోర్
అండ్ ఈ ప్రోగ్రామ్ అయితే తీజ్కి అంటే అవి గుల్లలు ఏదైతే ఉంటాయో అవి తీజ్ కిందికి దింపక ముందే ఈ ప్రోగ్రామ్ అనేది కంప్లీట్ చేసుకోవాలన్నట్టు. అండ్ చాలా సరదాగా ఉంటుంది. నాకైతే పిల్లలతో పాటే నేను కూడా వెళ్ళిపోయా ఇలా. అండ్ సేమ్ చూసారు కదా, నిన్న అయితే కట్టె ఎలా అయితే పట్టుకొని నిలబడ్డారో తండ్రి కొడుకులు ఇద్దరు సేమ్, ఒకళ్ళు కట్టే ఒకళ్ళేమో శనగలు ఏదైతే నానబెట్టిన చెంబు ఉందో ఆ చెంబు ఇట్లా పట్టుకున్నారు అన్నట్టు. ఆడపిల్లలు అడిగినప్పుడు ఆ చెంబును అనేది అండ్ చాలాసేపు బతిమిలాడాలి, అడగగానే ఇవ్వరు, ఇంకా చాలాసేపు బతిమిలాడాలన్నట్టు. అలా బతిమిలాడినాక అండ్ చెంబు వీళ్ళ చేతికి దొరికినాక ఇక ఉంటుంది అన్నట్టు, వాళ్ళకి మామూలుగా ఉండదు ఈ విధంగా అన్నట్టు ప్రోగ్రామ్ అయితే.
అక్కడ అది
ముళ్ళ చెట్టుకు అండ్ ఆ శనగలు నానబెట్టిన శనగలు కుచ్చే ప్రోగ్రామ్ అయిపోయాక ఇక్కడ వచ్చేసి అందరు ఎవరి చైర్ల వాళ్ళు కూర్చున్నారు.
మాది
ఇక్కడ చాలా పెద్ద కమ్యూనిటీ అండి. అండ్ ఈ విధంగా ఉంటారు అన్నట్టు. యాక్చువల్లీ రోజు ఈసారి అయితే చాలా ఘనంగా జరిగింది. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగా అయిందో. అండ్ ఇక్కడ కూడా లేడీస్ కూడా చాలా చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు అందరూ. అండ్ ఇక్కడ చిన్నగా స్పీచ్ ఇస్తున్నారు మామయ్య వాళ్ళు. అండ్ ఆ తర్వాత ఇట్లా చిన్నగా అందరూ అండ్ ఫొటోస్ అండ్ అదే విధంగా అందరూ గ్యాదర్ అయ్యే వరకు కొంచెం వెయిట్ చేశారు అన్నట్టు. అంటే చెప్పాను కదా 3కి అనేది చెప్పేసి అన్నారు, కానీ చాలామంది లేట్ వచ్చారు. అటు సైడ్ డీజే నడుస్తుంది, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అండ్ ఈ విధంగా అన్నట్టు. అండ్ మిగతా వాళ్ళు కూడా వచ్చే వరకు కొంచెం వెయిట్ చేద్దాం, వచ్చినాక స్టార్ట్ చేసేద్దాం, 10-20 నిమిషాలు అయితే చూద్దాం అని చెప్పేసి ఈ విధంగా అయితే వెయిట్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు కూర్చొని అలా అండ్ సరదాగా ఎవరి చుట్టాలతో వాళ్ళు అలా మాట్లాడుతూ ఉన్నారు అన్నట్టు.
నెక్స్ట్ సేల్ काम करत सेल సహకారానికి ముందుకు లారడం నుండి నేను కట్టాలి కోరు. నెక్స్ట్ బానోత్ జవహర్లాల్ నాయక్ జర సిద్ధంగా రెడో బానోత్ జవహర్లాల్ నాయక్. ఆ తర్వాత జర సిద్ధంగా రెడో నాంబ దీది వరుసగా పడుచు నాయక్ గుంటనోత్ రామరెడ్డి నాయక్.
ఫోటోలు ఇక్కడ దిగదు.
దయచేసి ఎస్ఐ గారు తర్వాత సిద్ధంగా రెడో అమృతలాల్ నాయక్, తర్వాత ముఖ్య రాజన్ నాయక్.
దన్ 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 దన్.
తర్వాత సంజనా బిఆర్ కుటుంబం తర్వాత.
ఇక్కడ ఒక్కొక్కరి పేరు అనేది అనౌన్స్ చేస్తున్నారండి. ఇక్కడ మేమైతే ఈసారి తీజ్ 90 గుల్లలు అనేది పెట్టామన్నట్టు. కాకపోతే నిమజ్జనం రోజు ఎక్కువ మంది వచ్చేస్తారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అండ్ రెగ్యులర్గా పేరు రాయించుకున్న వాళ్ళకు మళ్ళీ గుల్ల దొరకకపోతే అది పెద్ద లొల్లైపోతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి ఇట్లా పేరు అనౌన్స్ చేసిన కొద్దీ ఒక్కొక్కరు వచ్చి తీసుకుంటున్నారు. ఇంకా తర్వాత ఎగస్ట్రా 5 గుల్లలు అయితే ఎగస్ట్రా పెట్టారన్నట్టు. ఎవరైనా నిమజ్జనం రోజు వచ్చేస్తూ ఉంటారు అన్నట్టు. కొంతమంది ఎగస్ట్రా ఏ పేరు రాయించుకోకపోయినా వచ్చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఇవ్వడానికి అని చెప్పేసి ఓ 5 గుల్లలు అయితే ఎగస్ట్రా పెట్టిర్రు అన్నట్టు. అందుకని చెప్పేసి.
భూక్యా ప్రకాష్ నాయక్.
Please, please, photo తీయద్దు తర్వాత. టైం ఉంటే తర్వాత. సైడ్ ఇవ్వాలి.
భూక్యా ప్రకాష్ నాయక్, సంతోష్ నాయక్.
ఇక్కడ చూసారు కదండి, మా వారి పేరు అనౌన్స్ చేయగానే మా పాప వెళ్ళి తీసుకుంది. అది కూడా పూలియగాలో ఉంటుంది చూడండి, దాని మీద ఈ విధంగా ఎత్తుకుంటారు అన్నట్టు అమ్మాయిలందరూ. అండ్ మొత్తం కొంచెం గజిబిజి ఉంది కదా సౌండ్ అని చెప్పేసి తీసేసాను. జస్ట్ అక్కడ మందం కొంచెం ఉంచాను అట్లా, మిగతాది నేనే ఇక చెప్దామని చెప్పేసి ఈ విధంగా అయితే చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు వస్తున్నారు. మా సిరి పాప అండ్ మా మరిది పాప వచ్చేసింది, ఈ విధంగా తీసుకుంటున్నారు అన్నట్టు. ఇలా అయితే ఇబ్బంది కలగకూడదు, అంటే పిల్లలకు కూడా ఇబ్బంది ఉండకూడదు అని చెప్పేసి ఈ విధంగా ఇస్తున్నారండి. అండ్ ఇంతకుముందు ఒకసారి అట్లనే అయింది, ఎవరికి ఎలా అసలు కొన్న అసలు రెగ్యులర్గా ఏదైతే పేరు రాయించుకొని వాళ్ళ పేరు అక్కడ ఉన్న వాళ్ళకేమో దొరకలేవు, మిగతా ఎగస్ట్రా మంది అట్లా తీసేసుకున్నారు అన్నట్టు. అందుకని చెప్పేసి ఈ పోయిన ఇయర్ నుంచి ఈ విధంగా అయితే పేరు ఒక్కొక్కరు అనౌన్స్ చేసినాక ఎగస్ట్రా ఎవరైనా వచ్చేస్తారు కదా, ఎగస్ట్రా వాళ్ళకైతే తర్వాత మిగిలిన 5 ఎగస్ట్రా వేస్తారు కదా, దాంట్లో నుంచి ఇస్తారు అన్నట్టు. ఈ విధంగా దాదాపుగా అందరినీ కనుక్కొనే వేస్తూ ఉంటారు, ఎందుకంటే ఇవి వేస్ట్ కూడా చేయకూడదు, ప్రతి ఒక్కరూ తీసుకోవాలి కదా అని చెప్పేసి ఈ విధంగా తీజ్ని అయితే అందరికీ అందించేటట్టు ట్రై చేస్తూ ఉంటారు అన్నట్టు. ఈ మొత్తం తీజ్లో మీకు ఏ వీడియో అంటే ఏ ప్రోగ్రామ్ నచ్చిందో అది మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి మా బావ డ్యూటీ నుంచి వచ్చేసారు, అండ్ మా అక్క బావ ఈ విధంగా వాళ్ళు కూడా తీసుకున్నారు అన్నట్టు. అండ్ ఇవి అందరికీ ఉంటుందండి, అండ్ పిల్లలు అండ్ పెద్దోళ్ళు అనేది ఏది లేదు, చాలా చాలా అంటే తీజ్ పండగ అంటే మా కమ్యూనిటీలో చాలా పెద్ద పండగ అన్నట్టు. అందుకని చెప్పేసి చాలా ఘనంగా చేసుకుంటూ ఉంటాము. అండ్ దానికి తగ్గట్టు ఇక్కడ కప్పుకొని వెళ్తున్నారు చూడండి పులియగాల, అది కూడా చాలా స్పెషల్ అన్నట్టు. ఇప్పుడు దీనికోసమే అది మేము తయారు చేయించుకొని ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం అన్నట్టు. ఇంకా ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు ఇస్తారండి, అవి అప్పటి నుంచి ఉన్నాయి. అండ్ అంటే మా అమ్మమ్మలు అప్పటి నుంచి ఉన్నాయి, ఇప్పటికీ అవి మేము ఇప్పుడు ఇంత జనరేషన్ చేంజ్ అయినా కూడా ఇప్పటికీ పిల్లలకు పెళ్ళిళ్ళలో ఇవి ఇస్తూనే ఉన్నారన్నట్టు. ఈ విధంగా ఇవి మెయిన్గా అండ్ మేము ఎక్కువగా సంవత్సరానికి 2 సార్లు యూజ్ చేస్తాము, ఒకటి తీజ్కి, ఒకటి శీతల పండుగకు అన్నట్టు. ఇవి 2 సార్లు అయితే ఇట్లా బయటికి తీసి అండ్ హ్యాపీగా ఈ విధంగా అయితే వీటిని కప్పుకొని ఈ విధంగా వీడియోస్ ఫొటోస్ దిగుతూ ఉంటాం అన్నట్టు.
అక్కడ ఎవరి గుల్లలు వాళ్ళు తీసుకున్నాక ఇటు సైడ్ కొంచెం హైట్లో ఉంటుందండి. ఇది వచ్చేసి శివాలయం టెంపుల్ అన్నట్టు. అండ్ అటు సైడ్ శివలాల్ మహారాజ్ది విగ్రహం ఉంటుంది. ఇటు సైడ్ వచ్చేసి శివాలయం టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ నిర్మాణం కోసం అని చెప్పేసి ఇట్లా మట్టి ఉందన్నట్టు, అంటే మట్టి పోసి ఉన్నారు. మేము ఇటు సైడ్ వచ్చేసి కొన్ని ఫొటోస్ దిగి, అక్కడ మొత్తం జనాలు చాలామంది ఉండే అన్నట్టు, అందుకని చెప్పేసి కొంచెం ఇటు వచ్చేసి ఫోటో దిగుతున్నాం అన్నట్టు. అండ్ తను వచ్చేసి వర్షకు నాకు మన్మరాలు అవుతుంది. అండ్ తనతో కూడా ఈ విధంగా ఫొటోస్ దిగాను నేను. అండ్ నాది ఆల్రెడీ మా పాప దగ్గర ఉంది అండ్ అది పులియగల, అందుకని చెప్పేసి ఈ చిట్టి తల్లితో నేను ఈ విధంగా కొన్ని ఫొటోస్ తీసుకున్నాను ఈ విధంగా అయితే. అండ్ ఈ చిట్టి తల్లితో కూడా కొంచెం ఫోటో దిగేసాను. ఆ తర్వాత ఇటు సైడ్ మా పిల్లలు అండ్ మా మరిది వాళ్ళు అందరు దిగుతున్నారు అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, అండ్ మా పాప, మా మరిది పాప అండ్ మా చెల్లె వాళ్ళ చెల్లె వాళ్ళ పాప అన్నట్టు, వాళ్ళతో ముగ్గురితో కూడా ఈ విధంగా కొంచెం ఫోటో దిగేసాను. ఆ తర్వాత మా వారు, మా బావ అండ్ మరిది, ఇంకో బావ, మరిది అండ్ వాళ్ళు కూడా ఈ పిల్లలతో ఈ విధంగా ఫోటో. ఈ పండగ అంటేనే ఆడపిల్లలు, ఆడపిల్లలు అంటేనే తీజ్ పండగ గుర్తుకొస్తుంది ఎవరికైనా సరే, అలా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ కొంచెం వైర్ మధ్యలో కట్ చేసి డిస్టర్బెన్స్ చేసేస్తుంది, నాకు అస్సలు నచ్చలే. వీడియోలో చూస్తే కూడా అంతా ఏమో ఏం చేస్తామండి, అక్కడ వైర్ తీయడానికి లేకు, మళ్ళీ వెనక్కి వెళ్తేనే అవన్నీ అంత అందరు పడతారు అన్నట్టు ఫోటోలో, అందుకని చెప్పేసి అట్లా తీసేసాను నేను. ఇవాళ అయిపోయాక మేము కూడా అండ్ తోటి కోడలం అందరం పిల్లలతో ఈ విధంగా అయితే ఫొటోస్ దిగామన్నట్టు. అటు సైడ్ ఆల్రెడీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది, బ్యాక్ సైడ్లో మీకు కనిపిస్తూ ఉంటే ఈ విధంగా అన్నట్టు. మేము కూడా ఈ విధంగా అయితే కొన్ని ఫొటోస్ అనేది దిగాము. అండ్ ఇక్కడ కొంచెం వైర్ కనిపిస్తుంది, అందరు పడాలంటే కొంచెం వైర్ ఏం చేస్తాం తప్పదు కొన్ని సిచ్యువేషన్లు అలా. ఇక అప్పటికి మళ్ళీ చీకటి అయిపోతే ఎంత ఫోటోలు సరిగా రావని చెప్పేసి మేము టకటక ఫోటోలు ఒకరు వెనకాల ఒకరు దిగేస్తూ ఉన్నాం అన్నట్టు ఈ విధంగా. ఆ తర్వాత అండి ఇక్కడ మా పిల్లలు వాళ్ళ పెదనాన్నలకు అండ్ బాబాయిలకు ఈ విధంగా అయితే తీజ్ పెడుతున్నారు అన్నట్టు. ఇలా మా సాంప్రదాయంలో అయితే తీజ్ ఇలా కూర్చొని, అంటే పెద్ద మనుషులు ఇలా కూర్చుంటే ఆడపిల్లలు ఇలా తీజ్ పెడతారు అన్నట్టు. అండ్ మా వారు డబ్బులు తీస్తున్నాడు చూడండి. ఇలా కట్నం అయితే కంపల్సరీ అన్నట్టు. అండ్ జేబు ఖాళీ అయ్యే ప్రోగ్రామ్ కూడా ఇదే, ఎందుకంటే ఆడపిల్లలందరికీ కట్నం దాదాపుగా వేస్తాం. నేనైతే ప్రతి ఇయర్ ఎంతో కొంత, అంత అని కాదు కానీ ఎంతో కొంత అయితే వాటర్ వేసిన ఆడపిల్లలకి అందరికీ వేస్తాను నేను ప్రతి ఇయర్. ఈ ఇయర్ కూడా వేసాను, బట్ వీడియో ఏం చేయలేదు కానీ చెప్తున్నాను. ఇక్కడైతే మా బావ పర్సు నిండానే తీసుకొచ్చినట్టున్నారండి. పర్సు తీసుడు అండ్ బుట్టిలో వేసుడు, పర్సు తీసుడు బుట్టిలో వేసుడు. మీరు చూడండి ఎలా వేస్తున్నారో, గమనిస్తున్నారా ఇలా అన్నట్టు. అండ్ ఈ ప్రోగ్రాంలో అయితే అండ్ ఆడపిల్లలకి ఇలా అండ్ వాళ్ళు ఏదైతే తీజ్ ఉంటుందో ఆ తీజ్ని ఇలా తెంపి రుమాల్లో కానీ జేబులో కానీ చెవులు కానీ అట్లా వాళ్ళేమో కట్నం పెడతారు అన్నట్టు. ఇదండి ఈ ప్రోగ్రాము. అంటే 9 రోజులు అండ్ పూజించి అండ్ ఈ విధంగా లాస్ట్ రోజు అండ్ ఈ విధంగా అయితే సెలబ్రేషన్ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూసారు కదా ఒక్కొక్కరు ఇలా. అండ్ యాక్చువల్లీ అందరినీ కూర్చోబెట్టి ఈసారి అందరినీ కూర్చోబెట్టి ఈ విధంగా జరపాలని. యాక్చువల్లీ మా చిన్నప్పుడు మేము చూసింది మొత్తం ఇలానే పెద్ద మనుషులు అందరూ కూర్చుంటారు, ఆడపిల్లలు ఒక్కొక్కరు ఇట్లా పెట్టుకుంటా లైన్గా వస్తారు అన్నట్టు. బట్ అందరినీ కూర్చోబెట్టి ఈ వీడియో చేద్దాము అని చెప్పేసి అనిపించింది. కానీ అంటే అసలు ఎవరిది వాళ్ళు ఆగమాగం అవుతుండే. ఇక ఓకే మనోళ్ళు అందరూ ఉన్నారు కదా ఇక్కడే అని చెప్పేసి ఈ విధంగా కూర్చోమంటే అందరూ కూర్చొని అండ్ బావ వాళ్ళందరూ ఈ విధంగా అయితే అండ్ తీజ్ సెలబ్రేషన్ అనేది చేసుకున్నాం అన్నట్టు. ఆ తర్వాత మేము కూడా పెడతాం బావ తీజ్ అని చెప్పేసి అన్నాము. ఆ తర్వాత మేము కూడా వెళ్ళాం అన్నట్టు. మా కట్నం ఏమీ అద్దు కానీ మేమైతే తీజ్ పెడతాము అంటే ఈ విధంగా కూర్చొని ఉన్నారు. ఇంకా ఈ విధంగా మేము కూడా స్టార్ట్ చేసాము. అండ్ ముందట మా చెల్లె పెడుతుంది, ఆ తర్వాత నేను కూడా వెనకాల ఈ విధంగా చెల్లె ఒక్కొక్కరు పెట్టుకుంటూ వెళ్ళిపోయామన్నట్టు. బట్ భలే సరదాగా ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా ఎంత దర్జాగా కనిపిస్తుందో ప్రతి ఒక్కటి. నాకైతే చాలా ఇష్టం ఇలా. అండ్ అక్క వాళ్ళు కూడా వచ్చేసారు మాతో పాటు ఇలా. కానీ అండ్ మా వారిని అడిగాను కట్నం ఏదండి అని చెప్పేసి. అండ్ మా వారైతే ఎంత పెట్టారు అనుకుంటున్నారో మీరు నవ్వుతారు, నేనే ఘోరంగా నవ్వాను. <laughs> జస్ట్ 10 అంటే 10 పెట్టారండి. ఎంత ఘోరం చెప్పండి మీరు. ఏ లేకనా అయ్యా నీ దగ్గరనే ఉంటాయి కదా, మన దగ్గర ఉంటేంది నా దగ్గర ఉంటేంది, సాంప్రదాయంగా నేను 10 రూపీస్ పెట్టాను కదా అని చెప్పేసి అన్నారు. అండ్ మా బావ కూడా నాకు అంటే డబ్బులు పెట్టారన్నట్టు. అలా అంటే ఖచ్చితంగా పెట్టాలని ఏమీ ఉండదు, బట్ పెడతారు. ఆడపిల్లలకైతే కంపల్సరీ పెట్టాల్సిందే, అలా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల లేదో ఆ బుట్టి ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకే పెడతారు అన్నట్టు. అండ్ ఆడపిల్లకి అని కాదు, అండ్ ఎవరింట్లో అయితే ఆడపిల్ల లేదో ఎవరైతే వాళ్ళు పెద్దవాళ్ళు పట్టుకుంటారో వాళ్ళకి కట్నం పెడతారు, అలా ఉంటుంది అన్నట్టు. ఇంతే అంత అని ఏమి లేదు, వాళ్ళకి తోచినంత కట్నం పెడుతూ ఉంటారు. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదా మా బావ వాళ్ళు మిమ్మల్ని అందరినీ లైక్ కొట్టమని చెప్పేసి అంటున్నారు ఈ విధంగా అయితే. అండ్ మేము తీజ్ ఫెస్టివల్ అనేది అండ్ ఇక్కడ వరకు మా పిల్లలతో పాటు బుట్టితో ఈ విధంగా చేసుకున్నాం అన్నట్టు. అండ్ మా బావ కొడుకు అండ్ మా మరిది కొడుకు, ఇంకో మరిది కొడుకు ఈ విధంగా. ఆ తర్వాత ఇక్కడ మా చెల్లె పెడుతుంది. అండ్ మేము కూడా ఇలా చిన్నగా చెవులకు పెట్టుకున్నాం అన్నట్టు. ఆ చెల్లి జుట్టులో కూడా పెడతారు, వెనకాల సౌండ్ వినిపిస్తుంది. మా వారు డ్యాన్స్ చేస్తున్నారు. కాకపోతే అండి అండ్ మనకైతే కాపీరైట్ పడుతుంది, అందుకని చెప్పేసి సాంగ్ లేదన్నట్టు, అలో లేదు అందుకని. అండ్ వీడియో మొత్తం వేస్ట్ అవుతుంది అందుకని చెప్పేసి నేను సాంగ్ ఎక్కడ పెట్టలేదు. ఈ విధంగా మా వారికి కూడా నేను ఈ విధంగా తీసి పెట్టాను అన్నట్టు. ఈ విధంగా అయితే అండ్ చాలా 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 సంతోషంగా అయిందండి ఈసారి తీజ్ అయితే చాలా ఘనంగా జరిగింది అన్నట్టు. ఇప్పుడు చిన్నగా మ్యూజిక్ వస్తుంది, వినేసేయండి. చూసారు కదా మాది ఫొటోస్ ఇంకా అవుతూనే ఉన్నాయి. అటు సైడ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది, ఇంకా డ్యాన్స్ చేసే వాళ్ళు డ్యాన్స్ చేస్తూనే ఉన్నారు అన్నట్టు. అలా ఉంటుంది హడాహుడి. అండ్ వీళ్ళు రావాలి వాళ్ళు రావాలని ఏముండదు, ఎవరికి తోచిన డ్యాన్స్ వాళ్ళు చేస్తూనే ఉంటారు అన్నట్టు. ఇంకా మా ఫోటో సెషన్ కానే లేదు, ఇక్కడ ఫోటోలే దిగుతున్నాము. ఇక ఫొటోస్ దిగేశాక ఇక కిందికి వచ్చేస్తున్నాం అన్నట్టు. ఈ విధంగా కిందికి వచ్చేస్తూ ఆయన అందరినీ ఈ విధంగా ఇక్కడ అత్తయ్య మామయ్య అండ్ ఈ విధంగా కూర్చొని ఉన్నారు. వాళ్ళని కూడా చిన్నగా క్యాప్చర్ ఈ విధంగా చేశాను అన్నట్టు. అండ్ భలే సరదాగా ఉంటుందండి. అంటే మేము ఇక్కడ తీజ్ ప్రోగ్రామ్కి చాలా మంది కలుస్తూ ఉంటాం అన్నట్టు. ఈ విధంగా అందరినీ కలిసి అండ్ హ్యాపీగా అందరితో అండ్ సరదా సరదాగా చాలా బాగుంటుంది కదా అందుకని. అండ్ ఇక్కడ అత్తమ్మ వాళ్ళు అందరూ పెద్దమ్మ వాళ్ళు అందరూ కూర్చొని ఈ విధంగా డ్యాన్స్ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అన్నట్టు.
మీ ఊర్లో తీజ్ పండగ ఎలా జరుగుతుంది? అండ్ తీజ్ పండగ అంటే ఈ వారంకే అయిపోయింది అనుకుంటున్నాను. ఎందుకంటే శ్రావణ మాసంలోనే చేస్తారు కదా, ఇక రేపటి నుంచి శ్రావణ మాసం అయిపోతుంది కాబట్టి ఇదే లాస్ట్. ఇక ఇంకా చేసేవారు ఎవరైనా ఉంటే వాళ్ళ అక్కడ అంటే అక్కడ సాంప్రదాయం ఎలా ఉంటే అలా చేస్తారు కావచ్చు. మేమైతే శ్రావణ ఒక వారం నిర్ణయించి ఈ విధంగా అండ్ సెలబ్రేషన్ అనేది చేసుకుంటాం అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను.
ఏదో
దాదాపుగా అందరు శ్రావణ మాసంలోనే చేస్తారని తెలుసు, ఇంకా ముందుకు చేస్తారు కానీ శ్రావణం వెళ్ళిపోయాక చెయ్యరని తెలుసు. మరి ఎక్కడన్నా ఉందో ఏమో మరి సాంప్రదాయం నాకు తెలియదు. అండ్ ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇంకా ఇంకా ఆగుతారా చెప్పండి? అండ్ మా వాళ్ళు అసలే ఆగరు ఇంకా. అండ్ మేము కూడా టకటక వచ్చేసాం అన్నట్టు. అది ఏందో అండి, ఎంత అలసిపోయినా ఆ డీజే సౌండ్ వినిపిస్తే చాలు, అండ్ ఎంత డ్యాన్స్ రాకపోయినా ఏదో ఒకటి చేయబుద్ధి అవుతుంది అందరినీ చూసి. అండ్ ఈ విధంగా అన్నట్టు మ్యూజిక్ పెట్టు ఉంటే అసలు వేరే అంటే వేరే లెవెల్ ఉండేది.
యాక్చువల్లీ
కాకపోతే వీడియోస్కి అంటే మ్యూజిక్ పెట్టడానికి అలౌ లేదండి, కాపీరైట్ పడుతుంది. చిన్న మ్యూజిక్ పెడతాం కానీ మొత్తం వీడియో అంతా డిలీట్ చేసుకోవాలి, లేదు అంటే వేస్ట్ కదా, అంత కష్టపడి ఎడిటింగ్ చేసుకొని అండ్ వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ సాంగ్స్ పెట్టట్లేదు. అండ్ చాలా చాలా అంటే చాలా షార్ట్ వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూడండి. అండ్ ఇక్కడ చూసారు కదా ఈసారి ఇవి కూడా అండ్ చాలా అందరి అంటే అందరిలో జోష్ నింపినాయి అని చెప్పేసి అనుకోవచ్చు.
ఈసారి
టెడ్డి బేర్ అండ్ కుంభకర్ణుడు ఈ విధంగా వాళ్ళు కూడా హల్చల్ చేసిరన్ని. అండ్ ఇటు సైడ్ గ్రూప్లో ఎవరి గ్రూప్లో వాళ్ళు అన్నట్టు. అండ్ మేము కూడా మా పిల్లలతో పాటు మేము ఒక గ్రూప్ ఫామ్ చేసుకున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంత పెద్ద గ్రూప్ అయింది అన్నట్టు. ఇటు చూస్తున్నారు కదా మేమందరం డ్యాన్స్ చేస్తున్నాము. యాక్చువల్లీ ముందు రోజు వరకు వర్షం పడింది కానీ ఆ రోజు అయితే మామూలుగా లేకుండే ఉడకపోతా. అండ్ ఈ విధంగా అన్నట్టు. అండ్ మా చెల్లె వాళ్ళం మా పిల్లలతో పాటు ఈ విధంగా డ్యాన్స్ అనేది చేస్తున్నాము. ఇక్కడ మా తాతయ్య డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి, మధ్యలో కొంచెం వీడియోలో కనిపిస్తారు, తాతయ్య ఉండండి మీరు అని చెప్పేసి ఇలా ఉంచేసాను. అండ్ అందరూ సరదా సరదాగా హ్యాపీగా ఈ విధంగా అయితే డ్యాన్స్లు అండ్ జోర్జార్. అక్కడికే ఇంకేముంది, కొంచెం చీకటి అయిపోయింది. ఇక మేమైతే అక్కడికి డ్యాన్స్ ఇక చేస్తూనే ఉన్నాం. ఇక అక్కడికి అనేది ఏం లేదు, కంటిన్యూ డ్యాన్స్ ఉండే మాదైతే. ఈసారి అసలు మామూలుగా డ్యాన్స్ చేయలేదు.
ఎక్కడ
ఇక్కడ చూసిన లేడీస్ గ్యాంగ్సే మొత్తం ఎక్కువ డ్యాన్స్ ఉండే. ఇక్కడ అలసిపోయి వీళ్ళు కూర్చున్నారు కాబట్టి పాపం వాళ్ళకి అవకాశం వచ్చింది అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, మా వల్ల కాదు బాబోయ్ అన్నట్టు కూర్చున్నారు అందరూ. ఇక వాళ్ళని కూడా చిన్నగా ఈ విధంగా క్యాప్చర్ చేసుకున్నా. ఇక్కడ వచ్చేసి బాయ్స్ అందరు డ్యాన్స్ చేస్తూ ఉన్నారు అన్నట్టు, ఒక రేంజ్లో డ్యాన్స్ చేస్తారు వాళ్ళు కూడా. వెయిట్ చేస్తూ ఉన్నారు వీళ్ళు, ఎప్పుడెప్పుడు అలసిపోతే మనం డ్యాన్స్ చేద్దామా అన్నట్టు వెయిట్ చేసినట్టు అనిపించింది నాకైతే, నిజంగా చెప్తున్నాను. అండ్ అలా అనిపించింది. మేము అలసిపోయి ఎక్కడో అక్కడ కూర్చున్నామో లేదో ఇక స్టార్ట్ చేసిర్రు కదా, మామూలుగా లేకుండే. ఇంకేముండదు, మేము తోటి కోడలం ఈ విధంగా అన్నట్టు అక్క మేము అండ్ మాతో అంటే ఆడబిడ్డ అయితే మమ్మల్ని వాటర్తో కూడా మొత్తం తడిపేసేసింది. అండ్ అసలు తను అలసిపోవడమే లేదన్నట్టు ఇక్కడ పూలు వేసుకొని దుంకుతుంది అక్క తను అన్నట్టు.
ఇంకేం చేస్తాం. అండ్ సరదా సరదాగా ఈ విధంగా ఇంకా లాస్ట్ వరకు అయితే మా డ్యాన్స్ ఇదే లెవెల్లో ఉండే. మధ్యలో కొంచెం అలసిపోయినాం, జస్ట్ వాటర్ తాగేసి అట్లా రిలీఫ్ అయినాం, వాళ్ళకి అవకాశం ఇచ్చేసాం అన్నట్టు. అలా ప్రతి ఇయర్ ఇలాగే ఉంటుందండి. ఈ ఇయర్ అని కాదు, ఆ ఇయర్ అని కాదు, బట్ ఇయర్ ఇయర్కి ఇంకా ఎనర్జీ లెవెల్స్ అండ్ ప్రోగ్రామ్ కూడా అంత గ్రాండ్గా అండ్ ఫుల్ జోష్లో కావడం, అంటే అవుతున్నాయి అన్నట్టు ప్రోగ్రామ్స్ అన్నీ. ఇక్కడ అందరు వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే నేను కూడా వీడియో తీసుకున్నాను ఈ విధంగా. ఆ తర్వాత నేను మా వారు ఇద్దరం డ్యాన్స్ చేసాం చిన్నగా. ఇది వచ్చేసి బొంబాయికి రాను సాంగ్ మీద డ్యాన్స్ అన్నట్టు షార్ట్ వీడియో పెడతాను. నాకైతే పెద్దగా డ్యాన్స్ రాదండి, వీళ్ళని వాళ్ళని చూసి కాపీ కొట్టడం, ఇలా డ్యాన్స్ చేసేయడం అంతే. మొహం తుడుచుకుందామని టవల్ తీసుకున్నా, అదే నెత్తికి చుట్టుకొని ఈ విధంగా డ్యాన్స్ చేసేసాను అన్నట్టు. అండ్ రాను రాను అండ్ బొంబాయికి రాను అనే సాంగ్ మీద అండ్ అటు సైడ్ వాళ్ళు చేస్తుండే వాళ్ళతో పాటు నేను మా వారు కూడా డ్యాన్స్ చేసేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి అదే డ్యాన్స్ లాస్ట్ అండి, అక్కడికి ఆపేసి ప్రోగ్రామ్. ఇక నిమజ్జనంకి అయితే వచ్చేసినాం అన్నట్టు. ఇక్కడ నిమజ్జనం చేసేటప్పుడు అండి తండ్రి కానీ అండ్ అన్న కానీ తమ్ముడు కానీ ఆడపిల్లలకు ఇలా కాలు కడుగుతారు అన్నట్టు. చెరువులో నిమజ్జనం చేస్తాం దాదాపుగా, కాలువ లేదంటే చెరువు పారే నీరులోనే ఈ విధంగా నిమజ్జనం అనేది చేస్తాం అన్నట్టు. ఇక్కడ కాలు కడిగాక ఆ బుట్టిని లోపలికి అనేది అండ్ అంటే వాటర్లో వేయాలన్నట్టు ఈ విధంగా ఉంటుంది ఈ సాంప్రదాయం. మేము పిల్లల్ని తీసుకొని దాదాపుగా 2 నుంచి 3 కిలోమీటర్స్ నడవడానికి కూడా ఇదే అన్నట్టు. పిల్లల కాళ్ళు కడిగి అక్కడ వరకు మనం ఏదైతే అది తీజుగా ఒళ్ళి ఉంటుందో ఆ ఒళ్ళిని అక్కడ వరకు అంటే నీళ్ళలో వేస్తేనే ఆ పుణ్యం అనేది మనకు వస్తుందని మా పెద్దవాళ్ళు చెప్పింది, మీకు మేము చెప్తున్నాను అంతే. ఈ విధంగా అయితే మేము అక్కడ వరకు ఇక్కడ వచ్చేసి మా మరిది వాళ్ళ బాబు కాలు కడుగుతుండ అన్నట్టు వాళ్ళ అక్కకు అండ్ చెల్లెకి, ఇద్దరు అక్కలకు, ఇద్దరు చెల్లెలు ఎవరు లేరు, వాళ్ళకి ఇద్దరు అక్కలకు. ఆ తర్వాత ఇక్కడ మా మరిది కాలు కడుగుతుండు మా పాపకు అండ్ మా మరిది పాపకు ఇద్దరికైతే ఈ విధంగా కాలు కడుగుతున్నారు అన్నట్టు. ఇలా కాలు కడిగి పిల్లలతోనే ఇలా నిమజ్జనం అనేది చేపిస్తారు అన్నట్టు.
ఇలా అయితే ఆడి వరకు పోతుందా? అన్నకిచ్చే. ఫోన్ అన్నకిచ్చే.
ఆ తర్వాత అండి నేను చెల్లె కూడా నిమజ్జనం చేసేసాము. ఈ విధంగా చేసేసినాక అక్కడ నుంచి అందరం ఈ విధంగా రిటర్న్ అయ్యామన్నట్టు. దాదాపుగా 3 కిలోమీటర్స్ నడిచాము కదా, ఓపిక లేదు. అండ్ ఇక్కడ ఈ వ్యాన్ ఒకటి ఉండే ఖాళీ, అంటే వచ్చిన వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి వ్యాన్ ఉండే, కార్లు ఉండే, ఎవరి కార్లు వాళ్ళు అండ్ అంటే అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చేసినాం అన్నట్టు. ఇదండి ఓవరాల్ అండ్ మా తీజ్ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దీంట్లో ఏ పార్ట్ మీకు నచ్చిందో అది కూడా కామెంట్ చేయండి. అండ్ సరదా సరదాగా చాలా హ్యాపీగా జరుపుకున్నాం మా తీజ్ సెలబ్రేషన్ అన్నట్టు. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you so much. Thank you for